హాయ్ ఫ్రెండ్స్, ఏపీలో హైకోర్టు మరియు జిల్లా కోర్టు ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ కూడా నమస్తే ఫ్రెండ్స్. మనం ఈ యొక్క వీడియోలో ఆ యొక్క నోటిఫికేషన్స్ అయితే మనకు రావడం జరిగింది. మనకు మరొక నోటిఫికేషన్ కూడా రావాల్సి ఉందండి. హైకోర్టులోని ఖాళీల భర్తీకి సంబంధించి ఈ యొక్క నోటిఫికేషను మనకు రెండు వందల యాభై పోస్టులతో మనకు రావాల్సి ఉందండి. మరి ప్రజెంట్ మనకు ఈ యొక్క పరీక్షలు ఆల్రెడీ వచ్చిన నోటిఫికేషన్ సంబంధించి పరీక్షలు అనేవి ఎప్పుడు ఉంటాయి, అదేవిధంగా ఎంత సమయం అనేది ఈ యొక్క ఎగ్జామ్కి అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం రిలీజ్ అయిన నోటిఫికేషన్ కనుక చూసినట్లయితే office subordinate, junior assistant, process server, typist, driver మరికొన్ని ఉద్యోగాలు కూడా ఉండడం జరిగిందండి. వాటన్నిటికి సంబంధించి కూడా పరీక్షలు అనేవి ఎప్పుడు ఉంటాయి, ఎంత సమయం ఉంటుంది అనేది చూసే ప్రయత్నం చేద్దాం. ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే, జూన్ రెండవ తేదీ ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది మనకు కంప్లీట్ అయితే అవ్వడం జరిగిందండి. ఓకేనా? కానీ మరికొంతమంది ఎవరైతే ప్రస్తుతం జిల్లా కోర్టు, హైకోర్టులో contract, outsourcing, daily wage earners ఎవరైతే ఉన్నారో వారికి జూన్ ఇరవై నాలుగో తేదీ వరకు అయితే మనకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది అప్లికేషన్ చేయడానికి అయితే అవకాశం అయితే కల్పించారు. ఇత మరొక విషయం ఏంటంటే ఇప్పుడు ఎవరైతే ఈ యొక్క అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్, డైలీ వేజ్ ఎవరైతే చేస్తున్నారో వారందరికీ కూడా ఈ యొక్క నోటిఫికేషన్లో ఈ యొక్క ఎక్స్పీరియన్స్ ఎన్ని సంవత్సరాలను బట్టి మార్కులు అయితే కలిసే అవకాశం అనేది ఉంటుందండి. ఒకసారి క్లియర్గా నోటిఫికేషన్ చూసినట్లయితే మనకు అర్థమవుతుందండి. ఓకేనా? మరి మెయిన్గా ఈ యొక్క ఎగ్జామ్స్ అనేది ఎప్పుడు ఉంటుంది? ఎప్పుడైతే జూన్ ఇరవై నాలుగో తేదీ అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుందో ఆ రోజు లేదా మరుసటి రోజు ఇరవై ఐదవ తేదీన మనకు దీనికి సంబంధించి ఎగ్జామ్ డేట్స్ అయితే రిలీజ్ చేసే అవకాశం ఉంటుందండి. ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడైతే రిలీజ్ చేస్తారో రిలీజ్ చేసిన ముప్పై ముప్పై ఐదు రోజులకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. షిఫ్ట్ వైజ్గా ఆన్లైన్ మోడ్ ఎగ్జామ్ అనేది ఆన్లైన్లో ఉంటుందండి. ఓకేనా? కాబట్టి అభ్యర్థులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే ఎగ్జామ్ డేట్స్ అనేవి రిలీజ్ చేస్తారో రిలీజ్ చేసిన ముప్పై నుండి ముప్పై ఐదు రోజుల్లోపు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఓకేనా? మరి ఇంకా చూసినట్లయితే మనకు జూన్ ఇరవై నాలుగో తేదీన మనకు కంప్లీట్ అవుతుంది. మరి ఎగ్జామ్ డేట్స్ అనేవి ఇరవై ఐదో తేదీన వస్తే మనకు ఈ యొక్క వచ్చిన ముప్పై ముప్పై ఐదు రోజులు అంటే మనకు జూలై ఆఖరి నాటికి, ఓకేనా, ఇరవై ఐదు నుండి ముప్పై తేదీల మధ్యగానే ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంటుంది. మిస్ అయితే మనకు ఆగస్టులో మొదటి వారంలో ఫస్ట్ వీక్లో మనకు ఈ యొక్క ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేసే అవకాశం మెరుగ్గా కనిపిస్తూ ఉంది. ఎలా చెప్పగలను అంటే గత ప్రీవియస్ నోటిఫికేషన్లో కూడా సేమ్ అదే విధంగా ప్రీవియస్ నోటిఫికేషన్లో కూడా సేమ్ అదే విధంగా ప్రాసెస్ అయితే జరిగింది మిత్రులారా. మరొక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే హైకోర్టు ఉద్యోగాలు కానీ జిల్లా కోర్టు ఉద్యోగాలు ఏదైనా సరే కోర్టు ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ వస్తే వచ్చినా ఆ యొక్క ప్రాసెస్ చాలా స్పీడ్గా కంప్లీట్ అవుతుంది అని అనడానికి లాస్ట్ ప్రీవియస్ నోటిఫికేషన్, అంతకు ముందు నోటిఫికేషన్ మనకు చక్కటి ఉదాహరణ. కాబట్టి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, కాబట్టి సమయం ఎంత ఉందంటే కరెక్ట్గా చూసినట్లయితే ఈ రోజు వచ్చేసి జూన్ ఏడవ తేదీ అండి. ఓకేనా? ఇటు చూసినట్లయితే మనకు ట్వంటీ త్రీ డేస్, అటు చూసినట్లయితే థర్టీ డేస్ ఉంది. టోటల్గా జూలై థర్టీ, టోటల్గా మనకు ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫోర్ ఆ యొక్క యాభై ఐదు రోజులు, సుమారుగా యాభై ఐదు రోజులు అయితే మనకి ఎగ్జామ్కి అయితే సమయం అయితే ఉండడం జరిగిందండి. ఇందులో ఈ యొక్క యాభై ఐదు రోజుల సమయాన్ని చక్కగా ఉపయోగించుకోండి. ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలకు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి ఎగ్జామ్ అనేది చాలా చాలా ఈజీగా ఉంటుంది. సింగిల్ లైన్ క్వశ్చన్సే ఉంటాయి. అది పేపర్ టఫ్ అనేది ఏమీ ఉండదు. అందులో కట్ ఆఫ్ ఆ ఉద్యోగాలకు సంబంధించి కూడా చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఎగ్జామ్ సంబంధించి ఈ విధంగా అప్డేట్ అయితే మనకు తెలిసిందండి. ఓకేనా? ఇది friends, thank you thank you so much.